మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఎక్కడి నుంచో ఈ రోజుని ఈ మారుమూల గ్రామంలో ఈ రంగా గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడానికి మేమున్నాం. మీరెవరూ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడక్కర్లేదు, మేము చూసుకుంటామని చెప్పేసి దీనికి ముందుకు వచ్చినటువంటి బుజ్జి గారు కానీ లేకపోతే గణేష్ కానీ వీళ్ళు మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అంత దూరం నుంచి ఈ కార్యక్రమాన్ని గురించి వచ్చినందుకు మరొకసారి ఈ గ్రామం తరపుని ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గణేష్ గారిని కానీ లేకపోతే బుజ్జి గారు కానీ మాట్లాడాల్సిన కోరుతున్నాను.